విజువలైజేషన్ ఎలా చేస్తే మీరు జీవితంలో ఈజీగా మీ కోరిన కోరికలు తీరుతాయి. సహజంగా అందరూ కూడా మేము ధ్యానం చేస్తూ ఉన్నాం, అఫర్మేషన్ చేస్తూ ఉన్నాం, విజువలైజేషన్ చేస్తూ ఉన్నాం, మా కోరికలు తీరట్లేదు అనుకునేవారు మనకి ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. ఎందుకు తీరటం లేదు, దానికి కారణం ఏమిటి, మీరు చేస్తున్న విజువలైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతా ఉంది మీరు కరెక్ట్గా చేశారా లేదా అని. వివేకానందుడు ఒక మాట చెప్పారు. ఏమన్నారు అంటే, ఎవరైతే రాత్రి పడుకోబోయే ముందు కరెక్ట్గా విజువలైజేషన్ కనుక చేస్తారో వారికి ఈజీగా వారు కోరుకున్న కోరికలు తీరతాయి అని. మరి ఎలా విజువలైజేషన్ చేయాలి? సహజంగా విజువలైజేషన్ అనగానే మనం ఊహించుకుంటూ ఉంటాం. ఏమని? ఏదైతే మనం కావాలనుకున్నామో అది అయిపోయినట్లుగా ఊహించుకుంటూ ఉంటాం. వాస్తవానికి ఆ ఊహలు ఎలా ఉండాలి, అసలు ఎన్నిసార్లు విజువలైజేషన్ చేయాలి? సహజంగా రోజు మొత్తంలో మీ కోరిక బలంగా ఉంటే, ఎటువంటి పక్షంలో నేను అది రీచ్ అవ్వాలి అని మీకు బలమైన కోరిక మీకు ఉన్నట్లయితే మీకు ఖాళీ దొరికినప్పుడల్లా విజువలైజేషన్ చేయండి. మీరు ఉదయం సాయంత్రం మేనిఫెస్టేషన్ చేయండి, ఉదయం సాయంత్రం ధ్యానం చేయండి, పడుకునే సమయంలో తప్పకుండా చేయండి, ఉదయం లేవగానే తప్పకుండా విజువలైజేషన్ చేయాలి. మీరు చేసేది ఉదాహరణకి ఒక ఇల్లు కొనుక్కోవాలి లేక ఇల్లు కట్టుకోవాలి అని మీరు అనుకున్నారు. అనుకున్నప్పుడు మీరు ఎక్కడ సైట్ కొనాలి, విజయవాడలోనా, హైదరాబాద్లోనా, ఢిల్లీలోనా అనేది మీకు ఒక క్లారిటీ ఉంది. అలాగే ఆ ఇల్లు డబల్ బెడ్రూమ్ కట్టాలా లేక సింగిల్ బెడ్రూమ్ కట్టాలా, 2 ఫ్లోర్లు కట్టాలా, 3 ఫ్లోర్లు కట్టాలా అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి. అంతేగాని నాకు ఒక ఇల్లు కావాలి అని చెప్పి ఏదో ఒక ఇల్లు ఊహించుకోవటం కాదు. మీరు పూర్తి క్లారిటీతో ఒక ఎల్లో కలర్ పేపర్ పైన మీరు ఇలా ఉండాలి నా ఇల్లు అని చెప్పి రాసుకోండి. అలాగే మీరు ఎలాంటి పెయింట్స్ వేయాలి, అలాగే లోపల ఇంటీరియర్ డెకరేషన్ ఎలా ఉండాలి, దేవుడి గది ఎక్కడ కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలనుకుంటున్నారు, మీరు ఇంట్లో ఇంటీరియర్ ఎలా ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో ముందే విజువలైజేషన్ చేయాలి. అంటే ముందే మీరు ఎల్లో కలర్ పేపర్ పైన రాసుకుని ఏదైతే రాసుకున్నారో అది యాజ్ టీజ్గా మీరు విజువలైజేషన్ చేయాలి. అంటే ప్రతి పాయింట్ని కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవుతూ అది జరిగిపోయినట్లుగా ఫీల్ అవుతూ విజువలైజేషన్ ఎవరైతే చేస్తారో అది నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు కుదిరినప్పుడల్లా కళ్ళు మూసుకుని మీరు విజువలైజేషన్ చేస్తూ ఉండాలి. అది అయిపోయింది, అది తీరిపోయింది అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండాలి. ఆ ఫీల్ అయినప్పుడు మీలో ఆనందం, మీ కళ్ళల్లో కలిగే ఆనందాన్ని రియల్గా మీరు సవి చూడాలి. ఇలా ఎవరైతే విజువలైజేషన్ చేస్తారో మీకు ఈజీగా సొంత ఇంటి యోగ్యత కలిగి తీరుతుంది. అయితే ఆ ఇల్లు సొంత ఇల్లు అనే కన్నా డ్రీమ్ హౌస్ అనొచ్చు. మీ కోరిక తగ్గట్లుగా మీ ఇల్లు మీకు సొంతమవుతుంది. డబ్బు కావాలి, కోటి రూపాయలు కావాలనుకున్నాం. కోటి రూపాయలు వస్తే మనం ఏం చేయాలనుకున్నాం? 10% చారిటీ చేయాలనుకున్నాం. అలాగే మిగిలిన 80%ని మన పిల్లలకి, అలాగే మనకు, అలాగే మీరు ఇంకా ఏం కొనుక్కోవాలనుకుంటున్నారో అన్నీ కూడా క్లారిటీగా మీరు ఒక ఎల్లో కలర్ పేపర్ పైన రాసుకుని సేమ్ యాస్టీస్గా అదే విజువలైజేషన్ చేయాలి. చేస్తూ ఉంటే ఆ డబ్బు కావాలి డబ్బు కావాలని ఏదో మీకు గుర్తొచ్చినప్పుడు చేస్తే కుదరదు. ప్రతిరోజు ప్రతి సెకండు మీరు అదే థాట్స్లో పాజిటివ్గా ఉంటూ దానికోసం మనం చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో మానవ ప్రయత్నం చేస్తూ ఉంటాం. చేస్తూ విజువలైజేషన్ చేసేటప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ ఖాళీ కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండాలి. తప్పకుండా రాత్రి పడుకోబోయే ముందు చేయాలి. అలాగే ఉదయం లేవగానే చేసి తీరాల్సిందే. చేసేటప్పుడు ఆ కోటి రూపాయలు మీ చేతికి అందినట్లుగా, బ్యాంక్కి వెళ్ళి మీరు ఆ డబ్బు తీసుకున్నట్లుగా, లేదు మీరు బ్యాంక్లో ఉంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా, చెక్కు రూపంలోనా ఎలా తీసుకున్నారు ఆ డబ్బుని తీసుకుని మీరు దాన్ని దేనికి వినియోగిస్తూ ఉన్నారు అనేది ఒక పిక్చర్ని మీరు క్లారిటీగా మీరు డ్రీమ్ చేయాలి. ఇలా చేస్తే ఈజీగా మీరు అనుకున్న డబ్బుని మీరు మేనిఫెస్ట్ చేయగలుగుతారు. మీరు ఎన్ని మేనిఫెస్ట్ చేసినా, ఎన్ని విజువలైజేషన్ చేసినా, ఎన్ని అఫర్మేషన్ చేసినా మేము అనుకున్న గోల్స్ సాధించలేకపోతున్నాం అనుకునేవారు ఇలా చేస్తున్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఉదయం సాయంత్రం చేసి మరలా మన బిజీ లైఫ్లో మనం ఉంటూ ఉన్నాం. ఈలోపు మనకి అనేక నెగిటివ్ థాట్స్ మన పైన యుద్ధం చేస్తూ ఉంటాయి. అనేక మంది మాటల రూపంలో మనని నెగిటివ్లో తీసుకువెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకు తెలియకుండానే మనలో నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతూ ఉంది. వెంటనే మనలో నిరుత్సాహం వస్తూ ఉంది. మన అఫర్మేషన్స్, విజువలైజేషన్స్ యొక్క జీరో అయిపోతాయి. అందువల్ల మీకు గుర్తున్నప్పుడల్లా పాజిటివ్గా మీరు ఇలా విజువలైజేషన్, అఫర్మేషన్ చేయటం వల్ల ఈజీగా రీచ్ అవుతారు. ఎందుకంటే మనం ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే ఆ సాధించే సమయంలో మనం ఎన్నో అడ్డంకుల్ని ఎదుర్కోవాలి, ఎంతోమంది మాటల్ని మనం తట్టుకోవాలి, టేక్ it ఈజీగా తీసుకోవాలి. అది అక్కర్లేని మాటలు అనుకున్నప్పుడు ఈ చెవిలో నుంచి నీ చెవిలో వదిలేస్తూ ఉండాలి. అలా మీరు చేస్తూ ఉంటే ఈజీగా మీరు మేనిఫెస్ట్ చేయగలుగుతారు. మీరు చేసే విజువలైజేషన్ అంతర్చేతన మనసుకి ఈజీగా చేరుతుంది. వెంటనే మీలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తి, ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తితో కనెక్ట్ అయ్యి మీరు కోరుకున్న డ్రీమ్ హౌస్, మీరు కోరుకున్న సంపద, అలాగే ఆనందం, ఆరోగ్యం మీ సొంతమవుతాయి. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ఎంతోమంది మమ్మల్ని పర్సనల్గా కలిసి ఆ విజువలైజేషన్ ఎలా చేయాలి, జీవితంలో ఎలా సక్సెస్ కావాలి, అలాగే మనం అనుకున్న మేనిఫెస్టేషన్ ఎలా చేయాలనేది మా ఆధ్వర్యంలో చేసి ఆ తర్వాత ఇంటికాడ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వారు ఫైనాన్షియల్గా ఎదిగారు, ఆరోగ్యపరంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు, వారి కోరిన కోరికలు ఈజీగా నెరవేర్చుకున్నారు. ఈ విజువలైజేషన్ చేసేటప్పుడు ఎలాంటి కోరికైనా, అది డబ్బు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సంతానం కావచ్చు, వివాహం కావచ్చు, అది ఎలాంటి కోరికనైనా ఈజీగా మీరు మేనిఫెస్ట్ చేయవచ్చు. కాకపోతే చేసే విధానమే తేడా. మీలో నేను అనుకున్న కోరిక నెరవేర్చుకోవాలనే కసి మీలో ఉంటే ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగటానికి ఏం చెయ్యాలో అది మీతో చేయించి మీరు ఉన్నత శిఖరాలని అవరోధించినట్లు మేము చేయగలం. మాకు నమ్మకం ఉంది, మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి మీరు సందర్శించండి. ఓం నమః శివాయ.
నా పేరు బుడ్డు రమేష్, మాది కొమరవోలు. జేకేఆర్ గారి డేట్ ఆఫ్ బర్త్ టైం ఇస్తే అలా కూర్చున్నామండి. అసలు మొత్తం కూడా A to Z నా బాల్యం కాడి నుంచి జరిగినాయి, వ్యాపార అభివృద్ధులు జరిగి జరగబోయేవి అన్నీ కూడా ఆయన వివరించి చెప్పారండి. ఫ్రెండ్ ద్వారా వచ్చారండి. నేను మా ఫ్రెండ్స్ దగ్గర కూడా చెప్తున్నాను, నేను వాళ్ళు కూడా వస్తున్నారండి. జేకేఆర్ గారు చెప్పినట్టు రక్తదానం కూడా చేసినాను. చేసిన తర్వాత నా యొక్క వ్యాపారాలు అన్నీ కూడా బాగా ఇదిగా ఉన్నాయండి. రుద్రాక్ష ఇచ్చారు నాకు, రుద్రాక్ష కూడా వేశాను. నా యొక్క ఆరోగ్యం అవి కూడా చాలా బాగున్నాయండి. నా యొక్క పేరు మార్చారండి. బొడ్డు జయ రమేష్ని పెట్టిన తర్వాత నా వ్యాపారాలు కానీ పేరు కానీ అన్ని రకాలుగా కూడా జేకేఆర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఈ యొక్క రక్తదానం చేసిన తర్వాత ఫైనాన్స్ వ్యాపారం చేసేవాడిని. ఫైనాన్స్ వ్యాపారం కూడా వేలల్లో ఉండేది, ఇప్పుడు లక్షలకు చేరుకున్నది. దానివల్ల కూడా కొంచెం నాకు ఆరోగ్యరీత్యా కానీ అన్ని రకాలుగా కూడా మనశ్శాంతి కూడా అన్నిటికీ కూడా జేకేఆర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది.